హాయ్ హలో అండి, ఇగో మళ్ళీ filpkart అయితే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఫెస్టివల్ దసరా అప్పుడైతే ఆర్డర్ చేశాను, అవి ఇప్పుడు వచ్చాయి. ఇవి ఎలా వచ్చాయి ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను, చూద్దాం పదండి. Only one eighty one two hundred లోపే మంచి బెడ్షీట్స్ అయితే నేను ఆర్డర్ చేశాను. కాటన్ బెడ్షీట్స్ అండి. ఇవి ఎలా వచ్చాయి ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను, చూడండి. చూడండి, నాకైతే అసలు నిజంగా చెప్తున్నా, కాటన్ ఈ వన్ ఎయిటీ రూపీస్కి రెండు పిల్లోని మనకు ఒక బెడ్షీట్ వచ్చింది చూడండి. పిల్లోస్ కూడా చాలా పెద్దగా చాలా బాగున్నాయి చూడండి. టూ వచ్చినాయి, ఇదొకటి ఇదొకటి, టూ పిల్లోస్. బెడ్షీట్ కూడా డబుల్ అండి, డబుల్ కాట్ బెడ్షీట్. మీకు పైన చూడండి లింక్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే లింక్ అని కామెంట్ పెట్టండి, ఇన్బాక్స్లోకి డైరెక్ట్గా లింక్ వస్తుంది. ఓకే చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది నిజం. చూ కాటన్ అండి, ఏదైనా నేను filpkart వాడు చాలా మంచిగా ఇస్తాడు, నిజం చెప్తున్నా, ట్రూలీ బాగుంది కదా. ఎయిటీ రూపీస్కి ఏమొస్తుందండి చెప్పండి? వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి కాటన్ బెడ్షీట్. ఇదే ఒకవేళ మీరు బయట తీసుకోండి షాప్లలో కనీసం ఫైవ్ హండ్రెడ్ చెప్తారు డబల్ కాట్ బెడ్షీట్. ఓకే, రెండు పిల్లోస్, చాలా వర్త్ అని చెప్తున్నా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ షేర్ కామెంట్. మరొక వీడియోతో ఉంటాను నేను మీ శైలజ. అసలు దసరా దసరా ఆఫర్లోనే నేను ఆర్డర్ చేశాను, రావడం లేట్ వచ్చింది అంతే, కానీ చాలా వర్త్ చెప్తున్నా.